సహాయం చేయడం మానవ ధర్మం. ఆ సహాయం ఎలా ఉండాలి? ఎదుటి వాడికి ఉపయోగపడేలా ఉండాలి. పాతకాలంలో బస్సుల్లో గేర్రాడు చాలా పెద్దగా ఉండేది. డ్రైవర్ నడిపేటప్పుడు స్టీరింగ్ తింపుతూ అప్పుడప్పుడు గేర్రాడును పైకి కిందికి అంటూ నడిపేవాడు. ఒకసారి బస్సు ఆపి పక్కన టీ తాగడానికి వెళ్ళొచ్చేసరికి గేర్ రాడ్ లేదు. అయ్యో, గేర్ రాడ్ ఉండే ఏమైంది అని డ్రైవర్ లోపు ప్రయాణికుడు అన్నాడు, నువ్వు అప్పటి నుండి ఆ గేర్ రాడ్ను ఊడబెరకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అటు బస్సు నడపడము ఇటు గేర్ రాడ్ను ఊడబెరకడం కష్టం కాబట్టి నీకు సహాయం చేద్దామని నువ్వు కిందికి వెళ్ళగానే గేర్ రాడ్ను ఊడబెరికి పడేశాను అన్నాడు. ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ముందర ఒక పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ పక్క నుంచి వెళ్ళే ఒక అతను ఎందుకు ఏడుస్తున్నావు బాబు అని అడిగి ఆకలవుతుందని తెలుసుకొని ఒక బిస్కెట్ ప్యాకెట్ కొని ఆ పిల్లవాడి చేతిలో పెట్టాడు. పిల్లవాడు ఆ బిస్కెట్ ప్యాకెట్ తింటూ ఉన్నాడు. ఇంతలో వాళ్ళమ్మ అరుస్తూ వచ్చి, ఓరి మూర్ఖుడా, ఇంతసేపు నా పిల్లవాడిని టెస్టులు చేయించాలని పొద్దున్నుండి ఉపవాసం ఉంచి ఇప్పుడు ఇక్కడికి వస్తే ఇప్పుడు మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ తినిపించి నా ప్రయత్నాన్ని మొదటికి తెచ్చావు కదా అంటూ తిట్టిపోసిందట ఆవిడ. ఆ సహాయం కూడా వ్యర్థమైంది.